Khaidi No. 150లో chiranjeevi స్టైలిష్ లుక్తో కనిపించబోతున్నారు. ఈ సినిమాకు డిజైనర్గా పనిచేస్తున్న chiranjeevi తనయ సుస్మిత ఆయన కోసం ఆధునిక శైలితో కూడిన కాస్ట్యూమ్స్ ను సిద్ధం చేసినట్లు, చిరంజీవిని వినూత్న పంధాలో ఈ సినిమా ఆవిష్కరిస్తుందని చిత్ర బృందం చెప్తున్నారు. కొణిదెల ప్రొడక్షన్స్ పతాకంపై ram charan ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. vv vinayak దర్శకత్వం వహిస్తున్నారు. kajal అగర్వాల్ కథానాయిక. త్వరలో పాటల్ని యూరప్లో చిత్రీకరించనున్నారు. ram charan మాట్లాడుతూ, సెజ్ల పేరిట అన్నదాతలకు అన్యాయాన్ని తలపెట్టిన కొందరు బడాబాబులపై పోరాటం చేసే ఓ ఖైదీ కథ ఇది. పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నాం. వాణిజ్య హంగులతో పాటు అంతర్లీనంగా చక్కటి సామాజిక సందేశం ఉంటుంది. యూరప్లోని స్లోవేనియా, క్రొయేషియాలోని పలు అందమైన లొకేషన్స్లో రెండు పాటల్ని చిత్రీకరిస్తున్నాం. శ్రీమణి సాహిత్యాన్ని అందించిన ఈ గీతాలకు జానీ, శేఖర్ మాస్టర్ నృత్యాలను సమకూర్చనున్నారు. సంక్రాంతి కానుగ్గా జనవరిలో చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామన్నారు.